సమంత ఇంటికి వెళ్ళిన నాగార్జున ఎందుకో తెలిస్తే షాక్ అయిపోతారు. ఇప్పటికే నాగార్జున సమంత ఇంటికి వెళ్లారని తెలిసి మండిపడుతుంది శోభిత. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అయితే అక్కినేని నాగార్జున కుబేరా సినిమాతో మంచి సక్సెస్ ని అందుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు తమిళ సినిమా ఒకటి రీమేక్ చేయబోతున్నారట. మరి ఈ సినిమాలో ఒక రోల్లో సమంత యాక్ట్ చేస్తే పర్ఫెక్ట్ గా ఉంటుందని డైరెక్టర్ చెప్పడంతో నాగార్జున కూడా దానికి ఓకే చెప్పినట్లుగా తెలుస్తోంది. ఆ క్యారెక్టర్ కి సమంత అయితేనే కరెక్ట్ గా యాక్ట్ చేస్తుందని చెప్పారట డైరెక్టర్. సమంత నాగ చైతన్యలు డివోర్స్ అయినప్పటికీ నాగార్జున సమంతను ఎంతో అభిమానిస్తున్నారని మనకు తెలిసిన విషయమే. అలాగే సమంత కూడా నాగార్జునతో మామయ్య అంటూ ఎంతో ప్రేమగా ఉండేది. అయితే ఇప్పుడు నాగార్జున సమంత ఇంటికి వెళ్ళి ఆ మూవీలో రోల్ గురించి డిస్కస్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి సమంత ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందో ఇంకా తెలియలేదు. అయితే ఈ విషయం తెలుసుకున్న నాగ చైతన్య భార్య శోభిత అయితే నాగార్జునపై మండిపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికీ నాగ చైతన్య శోభిత నాగార్జున ఇంట్లో ఉండడం లేదన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే నాగార్జున సమంత ఇంటికి వెళ్లారని తెలిసి శోభిత ఎంతగానో సీరియస్ అయ్యారట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.